Me, where you I will be.
Hi అండి అందరికీ. పెసరపప్పుతోటి పునుగులు చేస్తున్నానమాట. టిఫిన్ సెంటర్ వాళ్ళకైతే చాలా చక్కగా ఉపయోగంగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట ఈవినింగ్ స్నాక్ కింద. ఇది పొట్టు మిన పొట్టు పెసరపప్పు కాదనమాట, మామూలు పెసరపప్పు. పొట్టు పెసరపప్పుతో కూడా చేయొచ్చు, కానీ కాస్త నల్లగా వస్తాయన్నమాట, చూడడానికి అందంగా కనిపించవు. ఈ పప్పుతో చేసుకుంటే పెసర పునుగులు అయితే చాలా అందంగా, చాలా రెడ్ కలర్లో చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. కొత్తగా టిఫిన్ సెంటర్ పెట్టుకునే వాళ్ళు ఎవరికైనా సరే ఈ స్నాక్ అనేది చాలా ఉపయోగంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు రోజుల్లో అందరూ ఏంటంటే హెల్తీగా తిందామనే చూస్తున్నారు కాబట్టి చక్కగా ఈ పెసర పునుగులు అయితే చాలా లాభం ఉంటుందండి, చక్కటి లాభం వస్తుందన్నమాట. ఈవినింగ్ స్నాక్ కింద ఇవైతే ఎవరైనా టిఫిన్ సెంటర్ వాళ్ళు ఉంటే కనుక చక్కగా ఉపయోగించుకొని ఈ విధంగా చేసుకోండి. పెసరపప్పు అనేది చూశారు కదా, పలుకు పలుకుగా మిక్సీ పట్టాను. అందులో పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, జీలకర్ర అన్నీ వేసాను అనమాట. అన్నీ చక్కగా వేసేసి ఈ విధంగా కలిపేసుకొని చేసేసుకోవచ్చు అనమాట. ఇదేంటంటే మామూలుగా పునుగులకైతే ముందు పులవ పెట్టాలి, అలా ఏమన్నా కొంచెం పని ఉంటుందన్నమాట. ఈ పునుగులకి ఏంటంటే మనకు బేరం వస్తూ ఉంటుంటే, అంటే మనకి బిజినెస్ వస్తూ ఉందనుకోండి, మళ్ళీ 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 తయారు చేస్తూనే ఉండొచ్చు, ఎంత బిజినెస్ అయినా చేసుకోవచ్చు అనమాట చాలా చక్కగా. ఎందుకంటే ఒక్క అరగంట అలా నానబెట్టేసి వెంటనే రెడీ చేసేయచ్చు. పెసరట్టయినా చేసుకోవచ్చు, అలాగే పెసర పునుగులైనా చేయొచ్చు అనమాట. చక్కటి లాభం వస్తుందండి. ఎవరైనా కొత్తగా టిఫిన్ సెంటర్ పెట్టుకున్నా, ఆల్రెడీ టిఫిన్ సెంటర్ ఉన్నా మాకు సరిగ్గా గిరాకీ అవ్వట్లేదు అని అనుకుంటే కనుక ఇది ఒక్కసారి ట్రై చేయండి మీరు. తప్పకుండా బిజినెస్ అనేది చాలా సూపర్గా వచ్చిద్ది అనమాట మీకు. ఇది అల్లం చట్నీలో అయినా బాగుంటుంది, టమాటా చట్నీ అయినా చేసేయచ్చండి. టమాటా చట్నీ మామూలుగా టిఫిన్ సెంటర్ వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, ఆ విధంగా కొంచెం పల్చగా చేశారు అంటే టమాటా చట్నీలో చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే అల్లం చట్నీ కూడా చేయొచ్చు అనమాట. అంటే ఒక రోజు ఒకటి, ఒక రోజు ఒకటి చక్కగా చేసేసుకోవచ్చండి. ఈ విధంగా స్నాక్ అనేది పెట్టాము అంటే చక్కటి బిజినెస్ అవుతుంది. బేరం అవ్వట్లేదు, మాకు డబ్బులు రావట్లేదు అనే బాధ కూడా ఉండదన్నమాట. ఎందుకంటే ఏదైనా మనం ఒక రోజుకొకటి కొత్త రకం అనేది యాడ్ చేస్తూ ఉండాలండి. అప్పుడే మనకి బిజినెస్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇంట్లో వాళ్ళైనా సరే ఈవినింగ్ స్నాక్ కింద చక్కగా చేసేసుకోవచ్చండి. ఇవి తొందరగా అయిపోతాయి అన్నమాట, హెల్తీగా కూడా ఉంటాయి.
ఇడ్లీ పిండి, ఆ పిండి, మామూలుగా దోశ పిండి అవన్నీ ఏమీ లేకపోయినా కూడా మనకి స్నాక్ అనేది తొందరగా రెడీ అయిపోతుంది అనమాట. అలా నానబెట్టేసి మనం కడిగి పక్కన పెట్టేసాము అంటే నానిపోతుంది. ఒక అరగంట కూడా నానాల్సిన అవసరం కూడా లేదనమాట. అంత చక్కగా నానిపోతుంది. స్నాక్ అనేది తొందరగా రెడీ చేసేయచ్చండి. మేము ఇంట్లోకి పిల్లలు అంటే స్కూల్ నుంచి వస్తూ ఉంటారు కదండి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి ఏమైనా కావాలన్నా, ఎవరైనా చుట్టాలు వచ్చినా ఆ విధంగా కూడా చక్కగా చేసేసుకోవచ్చండి ఈ పునుగులైతే. ఎందుకంటే తొందరగా రెడీ అయిపోతాయి అన్నమాట. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇలా మనం బరకగా వేసాం కదండి పిండి, అందువలన ఇలా ఉన్నాయన్నమాట. కరకరలాడుతూ ఉంటాయండి, కమ్మగా భలే ఉంటాయి అన్నమాట. ఏ చట్నీ అవసరం లేదండి, ఒట్టియే తినేయచ్చు అనమాట. చాలా బాగుంటాయి. పిండి మరీ మెత్తగా వేస్తేనేమో మెత్తగా వస్తాయండి. చూసారా, కరకరలాడుతూ వచ్చాయన్నమాట. మనం కొంచెం బరకగా వేసామన్నమాట పిండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగా వస్తాయండి పునుగులైతే. ఎవరికైనా బిజినెస్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇది మాత్రం. ఉంటానండి.
Me. Where you I will be.